వర్షాకాలంలో ఏదైనా నోటికి కారంగా వేడిగా తినాలన్నప్పుడు బజ్జీలు బొండాలు కాకుండా ఈ విధంగా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకునే ribbon pakoda అండి, సూపర్గా ఉంటుంది. అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకునేద్దామండి. ఆ బౌల్లో ఈ కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి అయితే వేస్తాము. క్వాంటిటీ అయితే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వస్తుందండి. బియ్యం పిండి రెండు కప్పులు అయితే వేసాను. అలాగే ఇదే కప్పుతో ఒక కప్పు శనగపిండి, ఇది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్ అయితే వస్తుంది క్వాంటిటీ. రుచి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు. పసుపు వేయడం వల్ల మనకు ribbon pakoda కలర్ బాగుంటుందండి. ఒక హాఫ్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక హాఫ్ స్పూన్ వాము, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు పది ఆకుల్ని మనం సన్నగా కత్తిరితో కట్ చేసుకోవాలండి. ఎందుకంటే దీని టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మనకు. అలాగే ఇందులో ఒక చెంచా నూనె అయితే వేసుకోవాలి. మామూలు నూనె అండి, వేడి నూనె కాదు. ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్నీ బాగా కలిసేలాగా పొడిలో కలుపుకోవాలి. మనం ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ అండి. చిల్లీ ఫ్లేక్స్ చూడడం మీరు కారం కూడా వేయచ్చు, కానీ చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల ఏమంటే మనకు టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా మనం చపాతి పిండి కలుపుతాం కదా, దానికన్నా కొంచెం లూజ్ కలుపుకోవాలండి. మరీ ఎక్కువ లూజ్ కలుపుకోకూడదు. పిండి అనేది మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకు ribbon pakoda అనేది కూడా అంత బాగా వస్తుంది. చూసారు కదా, నేనైతే పిండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం పిండిని బాగా మర్దనా చేయాలి, ఎందుకంటే మనకు సాఫ్ట్గా వస్తాయి, అలాగే క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా మెత్తగా ఇలా చూసుకోవాలి మనము. అలానే మరి లూజ్ చేయకూడదండి పిండి అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె వేసుకుందాము. స్టవ్ అయితే ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. నూనె మనకు బాగా వేడెక్కాలి. ఆ లోపల మనం జంతికల గొట్టం ఉంది కదా, అంటే జంతికలు వేసే మేకర్ మురుకులు వేస్తాం కదా, ఆ మేకర్లో కొద్దిగా నూనె అయితే పూసుకొని మనకు మనకు కావాల్సిన ribbon pakoda ప్లేట్స్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ అయితే ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని మనం తీసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ పిండిని తీసుకున్నట్టు పెట్టుకోవాలి. నూనె అనేది ఖచ్చితంగా మనము పోయాలండి జంతికల గొట్టంలో, ఎందుకంటే పిండి అనేది మనకు బాగా స్మూత్గా దిగుతుంది. చూసారు కదా, నూనె అయితే బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మెల్లిగా మనము ribbon pakoda అయితే వేసుకుందాము. నాకైతే చేతికి సగ్గొడుతుందండి, నేను వీడియోలో కవర్ అవడానికి కింది నుంచి వేసాను. మీరైతే కొంచెం పైనుంచి పిండుకోండి పకోడీని, చేయి కాలకుండా ఉంటుంది. ఒక్క నిమిషం అలాగ మనము కలుపుకుంటుండాలి. ఈ ribbon పకోడీ అనేది ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. బయట వెళ్ళి మనము బేకరీలో తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. రెండో పక్క కూడా దీన్ని మనం కాల్చుకోవాలి, క్రిస్పీగా రావాలి కదా. అలానే మాడపెట్టకూడదు. మనము స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకి బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ తగ్గిపోయిన తర్వాత మనకు మన ribbon pakoda అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఎక్కడ కూడా మనం మాడకుండా స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకున్నామంటే మనకు క్రిస్పీగా అయితే వస్తాయి.
ఇది అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అండి. మన ribbon pakoda చూసారు కదా, బబుల్స్ అనేవి బాగా తగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని అయితే మనము తీసేద్దాము. ఇది కరెక్ట్గా పదే పది నిమిషాల్లో మనము ఎన్ని కావాలో అన్ని చేసుకోవచ్చండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకు ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేద్దాము. తీసిన తర్వాత ఇంకో వాయికి అయితే ఒక్క నిమిషం అలా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. రెండో వాయికి అయితే ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనము ribbon pakoda అయితే వేసుకుందాము. చూసారు కదా, మనకు పిండి అనేది కూడా మెత్తగా జారుతూ ఉందండి. ఈ పిండి అనేది మనకు గట్టిగా ఉంది లూజ్గా అనేది మనము ribbon pakoda వేసేటప్పుడు తెలిసిపోతుంది. ఆ ప్రెస్ చేసేటప్పుడే గట్టిగా ఉందంటే కొంచెం నీళ్ళు వేసి కలుపుకోండి, అలానే మళ్ళీ లూజ్ చేయకుండా మధ్యస్థం కలుపుకోవాలి. సేమ్ ఇదే మెథడే దీన్ని అయితే ఈ విధంగా కలుపుకుంటుండాలి. బబుల్స్ అన్ని తగ్గిపోయిన తర్వాత మనకు బాగా ఫ్రై అయినట్లుగా మన ribbon pakoda చూసారు కదా, ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ స్నాక్స్గా బాగా పనికొస్తుంది ఇది. ఇది బయట మనకు పది రోజులైనా ఏం కదండి, కావాల్సినంత చేసుకుంటూ డబ్బాలు వేసి పెట్టుకున్నాం అంటే అప్పుడప్పుడు టీ టైంలో కానీ పిల్లలు కానీ ఏదైనా తినాలన్నప్పుడు ఇది హ్యాపీగా ఇవ్వచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మనం చిల్లీ ఫ్లేక్స్ వేసాము, అలాగే వాము, జీలకర్ర, కరివేపాకు వేసాం కదా, ఇంకా టేస్టీగా మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈజీగా కూడా డైజెషన్ అవుతుందండి. మనం శనగపిండి అంటాం కానీ వాము అంత వేసాం కదా, ఏం భయపడాల్సిన అవసరం లేదు, చాలా బాగా డైజెషన్ అవుతుంది. రెండో వాయిలో కూడా మనము ribbon pakoda అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసేద్దాము. చేయడం చూసారు కదా, చాలా ఈజీ ఇది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ribbon pakoda అయితే ప్లేటింగ్ చేద్దాము. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బ్రహ్మాండంగా ఉంటాయండి. కేవలం పదే పది నిమిషాల్లో మన ribbon pakoda అయితే రెడీ అయిపోయిందండి. ఎలాంటి హంగామా హడావుడి లేకుండా ఈజీగా చేసేయచ్చు. పిల్లలు అడిగినా కానీ పెద్దలు అడిగినా కానీ అప్పటికప్పుడే ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూసారు కదా మన ribbon pakoda ఎంత క్రిస్పీగా ఉందో, జస్ట్ అలాగంటేనే మనకు ముక్కలుగా అవుతుంది. ఇది ఈజీ కూడా మనకు డైజెషన్ అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.